నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మాస ఫలితాల్లో భాగంగా జూన్ మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే ఆ గ్రహ సంచారం చాలా ఆ అంటే చాలా జరుగుతుంది కాబట్టి అటు గురుగ్రహం ఎలాగో చెప్పారు, గురుగ్రహం మార్పు రీత్యా మీరు వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో ఆల్రెడీ చెప్పారు.
అవును అవును
మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉండబోతోంది జూన్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి
తప్పకుండా. ఈ యొక్క ఆరవ నెలలో కుజుడు ఎస్పెషల్లీ మనకు మీనంలో నుండి మేషంలోకి రావడం జరుగుతున్నది. కుజుని యొక్క ఇంటిని అంటే ఈ యొక్క మేష లగ్నాన్ని కానీ మేష రాశిని కానీ ఈ యొక్క శని భగవానుడు తన ఎక్స్ట్రా లుక్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాడు. కనుక కుజుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ శని భగవానుని ద్వారానే తన ఇవ్వమంటేనే ఇస్తాడు. కనుక ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఏవైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కోర్టు సంబంధిత విషయాలలో కానీ కాస్త మీ జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఏదో బాగుంది బాగాలేదు అని చెప్పారు కదా అని చెప్పి గుడ్డిగా వెళ్లకుండా ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయంలో దశ ఏం నడుస్తుంది, అదేవిధంగా ఈ కుజుడు ఎక్కడున్నాడు చూసుకొని ముందుకు వెళ్ళాలి.
అనే విషయాన్ని గమనించుకోవాలి. రైట్
ఎందుకంటే మీ జాతకంలో కూడా శని చూపు ఒకవేళ కుజుడి మీద ఉన్నట్టయితే మామూలుగా ఉండదు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి.
రైట్ ఇక శుక్ర, బుధ, సూర్యులు ఎక్కడ ఉండబోతున్నారు?
వీరు ప్లస్లు మైనస్లు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా. మరి ఆ ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా అమ్మా. సింహరాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి సప్తమ శని ఉండడం చేత గత కొంతకాలంగానైతే బాగా లేదు అనేటువంటి విషయాన్ని అది మీరే అర్థం చేసుకోండి. మీ భార్యకు కానీ లేదా మీకు కానీ లేదా ఏదో రకంగా మనీ లాస్ కానీ అయ్యి ఉండాలి. గత వన్ టూ మంత్స్ నుండే, లాస్ట్ టూ త్రీ మంత్స్ నుండి హండ్రెడ్ పర్సెంట్ అయ్యి ఉండాలి. మరి ఒకవేళ ఈ యొక్క మీకు గురువు పదో స్థానంలో ఉండడం చేత ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే అన్ని రంగాల వారికి విశేషించినటువంటి లాభాలు, విద్యయందు లాభాలు, ఉద్యోగ లాభాలు, అదేవిధంగా ప్రయాణంలో చక్కటి లాభాలు, నూతన పెట్టుబడులు కావచ్చును, నూతన పెట్టుబడులు కొత్తగా పెట్టేటువంటి ఆలోచన, నూతన వస్తువులు, బంగారము, వాహనము కొనటము, అధికారుల మన్ననలు పొందేటువంటి పరిస్థితి, ఆ విందు వినోదాలు కావచ్చును. అదేవిధంగా అధికమైనటువంటి ధన లాభాలు గోచరిస్తూ ఉన్నవి. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మంచి కార్యరూపకంగా దాల్చేటువంటి పరిస్థితి ఉంది. అధికమైనటువంటి ధన లాభాలు, ఇక్కడ అవసరాలకు తగినంత ద్రవ్యము ఏదో ఒక రకంగా మీ వద్దకు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇక్కడ శని వల్ల అధికమైనటువంటి కోపము కావచ్చును, అధిక శ్రమ, పని ఎక్కువ కూడా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఎంత పని చేసినా ఇంతేనా అనేటువంటి ఆలోచన ఇట్లా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్ the same time మరి మీకు కొన్ని కొన్ని గ్రహాల మూలకంగా సింహరాశి వారికి ఎట్లా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మరి యొక్క సింహరాశి వారికి ఎంతనైతే పుణ్యం చేసుకున్నారో ఆ యొక్క పుణ్య ఫలితం అయితే ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి. తొమ్మిదవ స్థానంలో కుజుడు కాస్త మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా కూడా తొమ్మిదిలో కుజుడు ఉంటే కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉంటుంది. అంటే చేసినటువంటి పుణ్యము మనకు జమ కాదు అంటారు, నిల్వ ఉండదు అని. మరి ఇప్పుడు ఈ యొక్క కుజ భగవానుడు మీకు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత ఈ యొక్క కుజ భగవానుని యొక్క ఇంటి మీద శని భగవానుని దృష్టి ఉండడం చేత మీ నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా నాన్న తరపు నుండి వచ్చేటువంటి ఆస్తిలో ఏదైనా ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ జరిగేటువంటి పరిస్థితి ఉంది. వ్యవహార మాంద్యము, అధికారుల నుండి సమస్యలు, స్థానచలనము, ఆరోగ్య క్షీణత ఉన్నది. ఎట్ the same time సింహరాశి మీ యొక్క వెనకాల కర్కాటక రాశి మీద కుజుని దృష్టి పడుతూ ఉన్నది. దాని వలన కూడా మీకు యంత్ర సంబంధిత ప్రమాదాలు, అదేవిధంగా గాయాలు, దుష్టులతో కలహాలు ఉన్నవి, శారీరక శ్రమ ఉన్నది, కార్యవిఘ్నం ఉన్నది, హెల్త్లో స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే గోచరిస్తూ ఉన్నవి. ర్యాషెస్ కావచ్చును, ఎలాంటిదైనా కూడా. ఇంకా మరి యొక్క సింహరాశి వారికి మూడు నాలుగో స్థానంలో కుజుని దృష్టి ఉండడం చేత సర్వకార్యసిద్ధి, ఇంకా అనూహ్య ధనప్రాప్తి, ఆరోగ్యము సుఖంగా కూడా ఉండేటువంటి పరిస్థితి. మరి నాలుగో దృష్టి మీద యంత్ర సంబంధ ప్రమాదాలు, గాయాలు, దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా విషయం ఏమిటి అంటే స్థానచలనము ఉన్నది, నేత్ర సంబంధ రోగాలు ఉన్నవి, అకారణ కలహాలు ఉన్నవి, అవమానాలు ఉన్నవి. వీటి వలన ఇక్కడ ఏ రకంగా చూసినా కూడా కుజ భగవానుడు మీకు మైనస్ వాతావరణాన్ని ఇవ్వడం జరుగుతున్నది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. ఇక ఈ యొక్క సూర్యుని యొక్క దృష్టి వలన సూర్యుడు మీకు పదో స్థానంలో ఉండడం చేత కార్యసిద్ధి, కుటుంబంలో శుభములు, అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపార వృద్ధి, సుఖ సంతోషాలు కావచ్చును, స్థిరాస్తులలో లాభము కావచ్చును, ధనాదాయము, ఇవన్నీ కూడా సూర్య భగవానుడు మీ లగ్నానికి, మీ రాశికి అధిపతి కనుక సూర్యుడు తులాలో నీచబడతాడు. ఎట్ the same time తులాకు అధిపతి ఈ యొక్క శుక్రుడు. ఎట్ the వృషభంలో కూడా మన యొక్క సూర్యుడు కొంచెం పవరు తక్కువ అవుతుంది కనుక పదిహేనవ తారీఖు తర్వాత మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఈ యొక్క సూర్య భగవానుడు ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని గమనించుకోండి. ఇంకా మరి యొక్క బుధుని స్థితిగతి చూసుకున్నట్టయితే మనకు బుధుడు మీకు పదవ స్థానము పదకొండవ స్థానాన్ని ప్రేరేపించేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. పదవ స్థానంలో ఈ యొక్క బుధుడు ఉండడం చేత కాస్త చివాట్లు, భోజన హాని, అసౌఖ్యము, విపరీత సంతాపంలో కొద్దిపాటి ప్రశాంతత, అలసత్వము కావచ్చును, అపకీర్తి ఇవన్నీ ఉన్నవి. మరి నెల చివరి వరకు ధన కనక వస్తుప్రాప్తి, గృహంలో శుభకార్య నిర్వహణలు, అదేవిధంగా నిర్వహణలు, బంధుమిత్రులతో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి. ఎట్ the same time వస్తు నాశనము, బలహీనత, స్త్రీ సుఖనాశనము, అదేవిధంగా ఉద్యోగ భ్రష్టత, సుఖశాంతులు, కీర్తి వృద్ధి, ఇష్టకార్య సిద్ధి, విందు భోజనము, కార్యలాభాలు, తేజోవృద్ధి, ఇవన్నీ కూడా గ్రహాల మూలకంగా కొన్ని మైనస్ వాతావరణాలు అయితే ఉన్నవి. కనుక తప్పకుండా ఈ యొక్క సింహ రాశివారు మీరు ఏం చేయాలి అంటే ఈ యొక్క కుజ భగవానునికి సంబంధించింది, అదేవిధంగా సూర్యునికి సంబంధించింది ఆదిత్య హృదయము, కుజునికి సంబంధించింది సుబ్రహ్మణ్యేశ్వర భుజంగ స్తోత్రాన్ని చదువుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
Right, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.